Raghu brain solution వ్యూవర్స్కు శుభ శనివారం. ఈరోజు మనం చెప్పబోయే టాపిక్ ఆక్సిటోసిన్ love harmone గురించి తెలుసుకుందాం. ఆక్సిటోసిన్ అసమతుల్యత వలన మనకు ప్రధానంగా కలిగే సమస్య ఆందోళన. ఈ ఆందోళన వల్లనే మనకు ఒంటరితనం సమస్య, డిప్రెషన్లోకి వెళ్తాం. మరి ఈ ఆక్సిటోసిన్ మన శరీరంలో పెంచుకునే మార్గాల గురించి ఎటువంటి డబ్బు ఖర్చు లేకుండా ఖర్చు లేకుండా పెట్టకుండా ఇవి పాటించండి. కొన్ని పాయింట్స్ చెప్తాను. ఫస్ట్ వన్, సంతోషంగా బిగ్గరగా నవ్వడం. సెకండ్ వన్, మనం ప్రేమగా హగ్ చేసుకోవడం అంటే ఆలింగనం చేసుకోవడం. కళ్ళు మూసుకొని ఇష్టమైన దైవాన్ని ప్రార్థించడం లేదా ధ్యానం చేయడం. చక్కటి సంగీతం వినడం. మనకు ఇష్టమైన మంచి వారితో మంచి విషయాలు మాట్లాడడం. ముఖ్యంగా చెప్పాలంటే ఉదయం లేచిన వెంటనే గట్టిగా కొంతసేపు నవ్వండి. చాలామంది లాఫింగ్ థెరపీ కూడా చేస్తూ ఉంటారు. మనం శంకర్ దాదా సినిమాలో డాక్టర్ లింగం ఊరికే నవ్వుకుంటూ ఉంటాడు. మీకు ఇంకా ఆక్సిటోసిన్ గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. ఎందుకంటే ఆక్సిటోసిన్ మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. మీకు నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరలా కొత్త వీడియోలో కలుసుకుందాం. ధన్యవాదాలు.